ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా లక్ష్మి మిత్రతో మాట్లాడి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా లక్ష్మి మిత్ర కాలికి దండం పెట్టుకున్నది గుర్తు చేసుకొని ఇంకా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా లక్ష్మి దగ్గరికి అర్జున్, జాను, వివేక్ వస్తారు. జాను, అది నేను నిన్ను ఇప్పుడు అక్క అని పిలవాలా, సంయుక్త అని పిలవాలని అంటే అప్పుడు సంయుక్త వేషం మారింది అంతే, మనిషి మారలేదు, మనసు మారలేదు అంటూ ఉంటుంది. ఇంకా జాను, అసలు ఇదంతా ఏంటక్క, నాకు అర్థం కావడం లేదు, ఇన్ని మార్పులకు కారణం ఏంటి అని చెప్పి అంటే అప్పుడు లక్ష్మి, కొన్ని మంచి పనులు జరగడానికి కొన్ని వేషాలు వేయక తప్పదు అని చెప్పి అంటుంది. అదే ఇదంతా ఎందుకు వదినా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు లక్ష్మి మిత్ర గారికి అడుగడుగునా వెంటుండి కాపాడుకోవాలి, మిత్ర మనీషాకి పెళ్లి జరగకుండా చూడాలి, నీకు జానుకి పెళ్ళి అయ్యేలాగా చూడాలి, అన్నింటికి మించి మనీషా నుంచి నందన్ కుటుంబానికి ఎటువంటి ప్రమాదం రాకుండా చూసుకోవాలి, ఇవన్నీ జరగాలంటే నేను ఆ ఇంట్లోనే అడుగు పెట్టాలి అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు వివేక్, హఠాత్తుగా ఈ జేఎంఆర్ గారి కూతురు నాటకం ఏంటని చెప్పి అడుగుతాడు. ఇంకా అప్పుడు లక్ష్మి, అది మీకు అర్థం అవ్వాలి అంటే ఏం జరిగిందో తెలియాలి అని జయమ్మాని కలవడం, ఆయనకు లా నేను ఉండడం, ఇప్పుడు జయమ్మార్ గారు నన్ను సంయుక్తగా ఉండమని అంటుంటే అర్జున్ గారు నన్ను ఒప్పించడం మొత్తం ఇంకా జాను వివేకులకు లక్ష్మి చెప్తుంది. అడుగు ఎటు వేయాలో తెలియని నాకు అర్జున్ గారు ఒక దారి చూపించారు. అర్జున్ గారు ధైర్యం ఇవ్వకపోతే నేను ఎటు తేల్చుకోలేకపోయేదాన్ని, ఇంత పెద్ద నిర్ణయం తీసుకునేదాన్ని కాదు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడు జాను, ఎవరికీ సాధ్యం కాని ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నావక్క, ఏదో ఒక రోజు ఇది నాటకం అని తెలిస్తే మళ్ళీ నువ్వు తప్పు చేసావంటారేమో అక్క అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు అర్జున్, అలా అని ఇప్పుడు వెనకడుగు వేస్తే లక్ష్మి ముందుకు వెళ్ళలేదు, అనుకున్నది సాధించలేదు అని చెప్పి అర్జున్ అంటాడు. ఇంకా అప్పుడు వివేక్, మీరు చెప్తుంది నిజమే అర్జున్ గారు, కానీ ఏదో ఒక రోజు అందరికీ నిజం తెలిస్తే వదినను మళ్ళీ నిందిస్తారేమో, అర్థం చేసుకోండి అని చెప్పి అంటాడు. ఇంకా అర్జున్, ఎవరో నిందిస్తారని లక్ష్మి ఆగిపోకూడదు, తన బాధ్యతలను నెరవేర్చుకోవడానికి ముందడుగు వేసింది అంతే, అర్థం చేసుకుంటారో అపనిందలు వేస్తారో ఇంకా వాళ్ళ ఇష్టం అని చెప్పి ఇంకా అర్జున్ అంటాడు. ఇంకా వివేక్, మీరు చెప్పింది నిజమే అర్జున్ గారు, మేము వదినకి సపోర్ట్ చేస్తామని చెప్పి అంటాడు. ఇంకా అప్పుడు లక్ష్మి, అంతా బాగుంది కానీ ఆ మనీషాతోనే జాగ్రత్తగా ఉండాలి, మనీషాలో ఇప్పటికే అనుమానం మొదలైంది, తన అనుమానం మళ్ళీ పక్క వాళ్ళకి సోకొచ్చు అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు వివేక్, ఆ విషయంలో అయితే మీరు అస్సలు టెన్షన్ పడద్దు వదిన, అందరి దగ్గర మెప్పు పొందడానికి జయమ్మార్ కూతురు తనకి క్లోజ్ ఫ్రెండ్ అని నోటికి వచ్చింది వాయింది, మా మామ్ అలాగే చెప్పించింది, నిజానికి వాళ్ళిద్దరికీ నువ్వే లక్ష్మి అని తెలిసినా నోరు తెరవలేరు. ఇంకా అప్పుడు జాను, కానీ అనుమానం రాకుండా చూసుకోవడం ముఖ్యం కదా అని అంటుంది. ఇంకా అప్పుడు అర్జున్, దానికోసం నా దగ్గర ఒక ఐడియా ఉంది అని చెప్పి తన ఐడియా చెప్తాడు. ఇలా చేస్తే వాళ్ళకి అనుమానం రాకుండా కాదు, వచ్చిన అనుమానాలు కూడా తొలగిపోతాయి, కానీ జాగ్రత్త వివేక్, అంతా నీ మీదే ఆధారపడి ఉంది చెప్పంటాడు. ఇంకా లక్ష్మి, మేము నీతో ఎక్కువ మాట్లాడితే అందరికీ అనుమానం వస్తుంది, మేము వెళ్తామని చెప్పి వెళ్తారు. ఇంకా జేఎంఆర్ గారు నిన్ను నమ్మి ఓ పెద్ద బాధ్యత అప్పచెప్పారు, ఆ బాధ్యత నువ్వు 100% న్యాయం చెయ్యాలి, గుర్తుపెట్టుకో అని చెప్పి ఇంకా అర్జున్ అంటాడు. ఇంకా మిత్ర, అరవింద ఇంట్లో వాళ్ళందరూ ఇంకా సంయుక్త గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా అచ్చం లక్ష్మీలాగే ఉంది, లక్ష్మిని చూసినట్లే ఉంది అని చెప్పి అంటుంటే ఇంకా అప్పుడు మనీష లక్ష్మీనే అని అనుమానంగా ఉందని అందరికీ చెప్తుంది. ఖచ్చితంగా తను లక్ష్మీనే అని చెప్పి అంటుంది. ఇంకా దేవయాని కొట్టి పడేస్తూ ఉంటుంది. ఇక మిత్ర కూడా తనకి సంయుక్త లక్ష్మీనే అని చెప్పి అనిపిస్తున్నట్టు అని చెప్తాడు. ముఖ్యంగా తన స్పర్శ నాకు తెలుస్తుంది, ఆ స్పర్శ నేను ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. ఇంకా వివేక్ మీరు చెప్పింది నిజమే అన్నయ్య, 100కి 100% కరెక్ట్, తను లక్ష్మీ వదినే అని చెప్పి అంటాడు. ఇంకా మిత్ర నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావేంట్రా, తను లక్ష్మి అయితే ఇదంతా ఏంటి అని చెప్తూ ఉంటే ఇంకా వివేక్ నేను మీలా అనుమానపడ్డాను, కానీ తర్వాత తెలిసింది అసలు విషయం ఏంటో అని. ఇక వివేక్ సంయుక్త పాత ఫోటోలు చూపిస్తూ ఉంటాడు. ఇంకా జయదేవ్ నిజమేరా, డౌటే లేదు, ఈ అమ్మాయి జేఎంఆర్ కూతురే అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు మిత్ర మనసులో అలా అయితే తన స్పర్శ సేమ్ లక్ష్మిలా ఎందుకు ఉంది, ఆ స్పర్శ అబద్ధమా, మనీషా నువ్వు సంయుక్తతో కలిసి చదువుకున్నా అన్నావు కదా చెప్పి ఇంకా మిత్ర అంటాడు. మనీష అమ్మో ఇప్పుడు ఈ పాయింట్ తీసాడేంటి, అవును మిత్ర నేను సంయుక్త కలిసి చదువుకున్నామని చెప్పి అంటే ఇంకా అప్పుడు మిత్ర అలా అయితే నువ్వు పెళ్ళిలో లక్ష్మి కంటే ముందు సంయుక్తతో కలిసి ఉండాలి, మరి లక్ష్మిని మొదటిసారి చూసినట్టు నీకు సంయుక్త ఎవరో గుర్తు లేదన్నట్టు లక్ష్మిలా మరో అమ్మాయి ఉందని ఎందుకు చెప్పలేదు అని చెప్పి అంటాడు. ఇంకా మనీష దొరికిపోయాను అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు దేవయాని అమ్మో ఇప్పుడు మనీష ఏం చెప్పి కవర్ చేస్తుందో అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు వివేక్ ఇప్పుడు మనీష దొరికిపోవడం ఖాయం అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా మిత్ర నీకు లక్ష్మిని చూసినప్పుడు సంయుక్త గుర్తుకు రాలేదు అంటే అసలు మీరు కలిసి చదువుకున్నారా లేదా అబద్ధం చెప్పారా అని చెప్పి అంటాడు. ఇంకా మనీష అదేం లేదు మిత్ర, నేను చదువుకున్నప్పుడు మీ పెళ్ళికి చాలా టైం ఉంది కదా, అందుకే నేను గుర్తు చేసుకోలేకపోయాను, కానీ ఇప్పుడు అనిపిస్తుంది ఇద్దరు ఒకేలా ఉన్నారని, తను సంయుక్తనే అని చెప్పి అంటుంది. ఇప్పుడు సంయుక్త స్పీచ్ ఇస్తుందని చెప్పి అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇంకా అర్జున్ పక్కనే జున్ను లక్ష్మిని చూస్తూ ఇక్కడ చూస్తే గొడవ చేస్తాడా అని చెప్పి లక్ష్మిని జున్ను చూడకూడదని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా లక్కీ కూడా వ్యక్తి ఎప్పుడు కనిపిస్తారని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకా సంయుక్త స్టేజ్ మీదకి వస్తుంది. తనని చూసి లక్కీ జున్ను ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.